యలవరం గ్రామం నిశ్శబ్దంగా ఉంది, దాదాపు చాలా నిశ్శబ్దంగా ఉంది. అది ఒక కొండ దిగువన ఉంది, చుట్టూ చింతపండు చెట్లు మరియు గాలిలో రహస్యాలను దాచినట్లుగా ఊగుతున్న వరి పొలాలు ఉన్నాయి. హైదరాబాద్ జర్నలిస్ట్ అయిన వేద గ్రామీణ మూఢనమ్మకాల గురించి రాయడానికి వచ్చినప్పుడు అది బోరింగ్ పని అని ఆమె భావించింది. కాని ఆమె బస్సు దిగిన నిమిషం ఆమెకు అనిపించింది, ఏదో తప్పు జరిగింది. బయట పిల్లలు ఆడుకోవడం లేదు, కోలాలు గీస్తున్న స్త్రీలు లేరు. గ్రామస్తులు ఆమెను దెయ్యాన్ని చూసినట్లుగా చూశారు. టీ దుకాణం వద్ద ఆమె గుసగుస వారం వచ్చింది. ఆ అమ్మాయిలాగే ఆమె ఆ చెట్టు కింద ఉంటే అది మళ్లీ మొదలవుతుంది. నిన్న రాత్రి మూడుసార్లు బెల్ మోగింది. ఇది ప్రారంభమైంది. ఆమె దానిని గ్రామీణ సంభాషణగా తోసిపుచ్చింది. ఆ సాయంత్రం వరకు ఆమె గ్రామం అంచున ఉన్న పెద్ద చింతపండు చెట్టు దాటి నడిచింది. దాని కొమ్మలు నల్లగా కాలిపోయినట్లుగా మెలితిరిగి ఉన్నాయి. ఎవరో డజన్ల కొద్దీ చిన్న గుడ్డ బొమ్మలను కొమ్మలకు కట్టారు. అన్నీ క్రిందికి ఎదురుగా ఉన్నాయి మరియు వారిలో ఒకరి పేరు దానిపై కుట్టబడింది. వేద. ఆమె తన పేరు ఎవరికీ చెప్పలేదు. ఆ రాత్రి ఆమె ఫోన్ దానంతటా అదే వాయిస్ రికార్డింగ్ను ప్లే చేసింది. అప్పుడు ఒక అమ్మాయి గొంతు గుసగుసలాడింది, నీ కోసం వచ్చాను. నన్ను విడిచిపెట్టకు. ఆమె నిద్రపోలేదు. మరుసటి రోజు సర్పంచ్ భార్య ఆమె దగ్గరకు రహస్యంగా వచ్చి ఒక పాత ఫోటోను ఆమెకు ఇచ్చింది. అది 10 సంవత్సరాల క్రితం నాటి మరో అమ్మాయిని చూపించింది. అదే ముఖం, అదే కళ్ళు, మెడమీద అదే పుట్టుమచ్చ. వేద వణుకుతూ పైకి చూసింది. ఎవరు? ఆ స్త్రీ గుసగుసలాడింది. కన్నా, నువ్వే. నువ్వు ఇక్కడే పుట్టావు. ఇక్కడే చనిపోయావు. ఆ చెట్టుమీద. ఏలవరంలో నిజంగా ఏమి జరిగిందో వేద అన్లాక్ చేయడం ప్రారంభించే. వేద ఊపిరి పీల్చుకోలేకపోయింది. ఆమె మళ్లీ ఆ ఫోటో వైపు చూసింది. ఆమె ముఖం. ఆమె ముఖం. కానీ వేరే సమయం. వేరే జీవితం. ఇది నేను ఎలా అవుతాను? ఆమె అడిగింది. సర్పంచ్ భార్య గుసగుసలాడుతూ, నీ వయసు కేవలం 16 సంవత్సరాలు. వాళ్లకి నీ శవం దొరకలేదు. చింత చెట్టు కింద నీ చెప్పులు మాత్రమే. ఆ తర్వాత అంతా మొదలైంది. వేద ఇల్లు వదిలి వెళ్ళిపోయింది. గ్రామస్తులు ఆమెను దేనికోసమో ఎదురుచూస్తున్నట్లుగా చూశారు. ఆమె కోసం ఎవరో రాసిన కథ గుండా వెళుతున్నట్లు ఆమెకు అనిపించింది మరియు అది చివరి అధ్యాయానికి చేరుకుంటోంది. ఆ రాత్రి ఆమె చింత చెట్టు దగ్గరకు వెళ్ళింది. బట్టల బొమ్మలు అయిపోయాయి. వాటి స్థానంలో మెడకు వేలాడుతున్న ఒక పెద్ద బొమ్మ.
ఆమె ధరించిన చెవిపోగులే దానిలోనూ ఉన్నాయి. ఎవరో దాని ఛాతీపై నీ కోసం అనే పదాన్ని కుట్టారు. అకస్మాత్తుగా గ్రామ గంట మోగింది. ఒకసారి, రెండుసార్లు, మూడుసార్లు, నాల్గవసారి ఆ శబ్దం గాలిలో ఉరుములా వ్యాపించింది. గ్రామంలోని అన్ని లైట్లు ఆరిపోయాయి. ఆమె తాను ఉంటున్న ఇంటికి తిరిగి పరిగెత్తింది, కాని అది ఇప్పుడు అక్కడ లేదు. అడవి గడ్డితో నిండిన ఖాళీ స్థలం. ఆమె సూట్కేస్ మధ్యలో పడి ఉంది, తాకబడలేదు. ఆమె సహాయం కోసం కేకలు వేసింది. చీకటిలోంచి ఒక అమ్మాయి ముందుకు వచ్చింది. అదే ముఖం, అదే కళ్ళు, అదే మచ్చ. నువ్వు నన్ను ఇక్కడ వదిలేశావు అని ఆ అమ్మాయి అంది. వాళ్ళు నన్ను మర్చిపోయేలా చేశారు. కానీ నువ్వు తిరిగి వచ్చావు. ఎందుకంటే ఇప్పుడు నీ వంతు. వేద వెనక్కి తగ్గింది. ఎవరు నువ్వు? ఆ అమ్మాయి నవ్వింది. నేను వాళ్ళు పాతిపెట్టిన భాగాన్ని, సత్యాన్ని గుర్తుంచుకున్న వ్యక్తిని. ఆపై ఆమె పొగలో కరిగిపోయింది. వేద స్పృహ కోల్పోయి కుప్పకూలిపోయింది. మరుసటి రోజు ఉదయం వేద పాత యలవరం పాఠశాల భవనంలో మేల్కొంది. అది చాలా సంవత్సరాలుగా వదిలివేయబడింది. ఆమె స్కూల్ యూనిఫామ్ ధరించి ఉంది. చాక్బోర్డ్ మీద ఇలా ఉంది: తిరిగి స్వాగతం, వేద. ముఖం లేని విద్యార్థులతో నిండిన తరగతి ఆమె వైపు చూసింది. మరియు ఆమె చేతివ్రాతతో వ్రాసిన ఆమె సొంత నోట్బుక్లో, ఈసారి గురువుగారిని నమ్మకు. నువ్వు చనిపోవడానికి ఆయనే కారణం. పార్ట్ 2 కావాలా? మనం మరచిపోయిన గతంలోకి లోతుగా వెళ్ళాలా? గ్రామం దాగి ఉన్న చీకటి ఆచారాన్ని వెలికితీయాలా? లేదా వేదకు ఉన్నట్లుగా కనిపించే వింతైన ద్వంద్వ గుర్తింపును అన్వేషించాలా? Comment, like, share and please subscribe my channel for more interesting stories.